Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఏదైతే తెలంగాణ ప్రభుత్వం 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పిందో, ఇక 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక పూర్తి స్థాయిలో మనకు డబ్బులు అయితే చెల్లించాలని, మనకు ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ధర 995 రూపాయలుగా నిర్ణయించామని, ఖచ్చితంగా ఈ 995 రూపాయలు చెల్లించాలని, మనకు 500 తర్వాత ఏ విధంగా ఇస్తారనేది కూడా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే మనకు శుభవార్త చెప్పినప్పటికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనకు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినా కూడా మనకు పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి డబ్బులు అయితే చెల్లించాలని, తిరిగి తర్వాత మనకి డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ చూస్తూ మరిన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. 500కే గ్యాస్ సిలిండరు తొలుత మొత్తం ధర చెల్లించాల్సిందే. 500కే గ్యాస్ సిలిండర్పై పౌర సరఫరాల శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి నగదు బదిలీ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఇక దీని ప్రకారం సిలిండర్ తీసుకునేటప్పుడు మొత్తం ధర అంటే ప్రస్తుతం 955 రూపాయలు అయితే ఉంది. ఈ 955 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత 500 రూపాయలు పోను మిగిలిన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఇక తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికే ఈ స్కీమ్ వర్తిస్తుందని చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి సిలిండర్ ధర అయితే 955 రూపాయలు అయితే ఉందట. ఇక ఈ 955 రూపాయలు మీరు పూర్తిగా చెల్లించి గ్యాస్ అనేది తీసుకుంటే తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో గతంలో డబ్బులు ఇస్తుందో అదే తరహాలో మనకు 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కు పట్టుకుని మిగిలినటువంటి 455 రూపాయలను మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది.